హలో అండి, నేను డాక్టర్ గురుకుమార్, పీడియాట్రిషియన్. ఈ వీడియోలో పేరెంట్స్కి వచ్చే ఒక కామన్ డౌట్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే, చాలామంది పేరెంట్స్ ఈ కంప్లైంట్ని అయితే చెప్తూ ఉంటారు. వాళ్ళ బేబీ పుట్టినప్పుడు చాలా పింక్గా, ఫెయిర్గా, వైట్గా ఉండింది, తర్వాత 1 ఆర్ 2 వీక్స్కి చాలా బ్లాక్గా అయిపోయింది, కాబట్టి ఇదే బ్లాక్ కలర్ పెద్దయ్యాక కూడా కంటిన్యూ అవుతుందా అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. దీని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. పిల్లలు తల్లి కడుపులో ఉన్నప్పుడు ఉమ్మునీరు ఉంటుంది మరియు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వరు. కాబట్టి పుట్టిన వెంటనే వాళ్ళు చాలా పింక్గా, వైట్గా మరియు ఫేర్గా కనిపిస్తారు. డెలివరీ అయిన తర్వాత సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన, అంటే ఇంట్లో ఉన్నా కూడా న్యాచురల్ లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన వాళ్ళ చర్మంలో మెలనిన్ అనే ఒక పిగ్మెంట్ ప్రొడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ మెలనిన్ అనే పిగ్మెంట్ బ్లాక్ కలర్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళ స్కిన్ని సన్లైట్ నుండి కాపాడుకోవడానికి మెలనిన్ అనే పిగ్మెంట్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మెలనిన్ వలన బేబీస్ స్కిన్ అనేది బ్లాక్గా మారిపోతుంది. అయితే ఇది పర్మనెంట్గా ఉండదు. అయితే బేబీ ఒరిజినల్ కలర్ మాత్రం చాలా వరకు 6 మంత్స్కి డిసైడ్ అయిపోతుంది. దీనికి చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా జెనెటిక్స్, అంటే పేరెంట్స్ మరియు గ్రాండ్ పేరెంట్స్, ఇలా వాళ్ళ కలర్ని బేస్ చేసుకొని పిల్లల కలర్ కూడా డిసైడ్ అవుతుంది. కొంతమంది పిల్లల్లో రేర్గా 1.5 నుండి 2 ఇయర్స్ కూడా పట్టొచ్చు ఈ కలర్ డిసైడ్ అవ్వడానికి. మీ డౌట్కి ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. Thank you.